Adam news కి సుస్వాగతం. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. వార్తలోకి వెళ్తే నేత్రపర్వంగా సీతారాముని కళ్యాణ వేడుకలు బోడెపూడి అప్పారావు కాశీరత్నం దంపతుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. సీతారాముని కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథులుగా మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ సతీమణి శిరీష పాల్గొన్నారు. ఇబ్రహీంపట్నం మండలంలోని కాచవరంలో వేంచేసి ఉన్న శ్రీ కోదండ సీతారామస్వామి వారి దేవాలయంలో శ్రీరామనవమి వేడుకలను ఆదివారం నేత్రపర్వంగా బోడెపూడి అప్పారావు కాశీరత్నం దంపతులు నిర్వహించారు. సీతారాముని వారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండగ జరుపుకున్నారు. ఈ వేడుకలో సిఐ సతీమణి పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
నేత్రపర్వంగా సీతారాముని కళ్యాణ వేడుకలు బోడెపూడి అప్పారావు కాశీరత్నం దంపతుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. సీతారాముని కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథులుగా మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ సతీమణి శిరీష పాల్గొన్నారు. ఇబ్రహీంపట్నం మండలంలోని కాచివరంలో వేంచేసి ఉన్న శ్రీ కోదండ సీతారామ స్వామివారి దేవాలయంలో శ్రీరామనవమి వేడుకలను ఆదివారం నేత్రపర్వంగా బోడెపూడి అప్పారావు కాశీరత్నం దంపతులు నిర్వహించారు. సీతారాముని వారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా జరుపుకున్నారు. ఈ వేడుకల్లో మైలవరం శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్, ఆయన సతీమణి శిరీష పాల్గొన్నారు. వారిరువురు దేవతామూర్తులను దర్శించుకున్నారు. వేద పండితుల శాస్త్రోక్త మంత్రోచ్చారణల మధ్య సీతారాముల వారి కళ్యాణ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆలయ సంప్రదాయం ప్రకారం కోలాటాలతో శాసనసభ్యులు కృష్ణప్రసాద్ దంపతులను దేవాలయ కమిటీ సభ్యులు ఆహ్వానించారు. కృష్ణప్రసాద్ ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, శాంతి సౌభాగ్యాలతో సుభిక్షంగా ఉండాలని ఎమ్మెల్యే వెంకట కృష్ణప్రసాద్ ఆకాంక్షించారు. మరియు ఈ సీతారాముల వారి కళ్యాణ వేడుకల్లో ఇబ్రహీంపట్నం సిఐ సతీమణి కూడా పాల్గొన్నారు. కాచివరం గ్రామంలో ఉన్నటువంటి వేలాది మంది భక్తులు తీర్థప్రసాదాలు మరియు భోజనాలు చేసి వెళ్లారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
సర్వైశ్చ పూర్వైరాచార్యైః సంప్రదాయాస్తు మంగళం. ఓం ధాతా ధాతృణాం భువనస్య స్మృతిర్దేవకం సవితా పుష్పాలు వేసి
నవీను. వెనక్కి రా నువ్వు. రా, వెనక్కి రా. కిందకనే కొద్దిగా ఫోటో తీరు ఒకసారి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రాజ్యం మే రాజ్యం కాలమేస్యం రాజ్యం సార్వభౌమః సార్వాయుషః ఆంధ్రదేవరార్ధాత్ సంజయ సముద్రపర్యంతాయ ఏకదాభిదే ఉదప్యేష శ్లోకాభివేదామరుదపరవేశ్యాన మరుతస్య విసంగృహే అవిఘ్నస్య కామప్రియ విష్ణుదేవ సభాసదైతే శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళం కోసలేంద్రాయ
మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం పూర్వయ్యాచార్యై సత్కృతాయాస్తు
రామచంద్ర భగవాన్ కే రామచంద్ర భగవాన్ కే.
జై జై రాజా రామచంద్ర భగవానుకు జయ. ధాతా ధాతృణాం భవనస్య స్పతిర్దేవకం సపితార బృహస్పతిర్దేవాః పాంతయమానన్యర్థాత్ మరుదయేనావర్ధయంతే శతమేన మేన శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. రాజద్వారే రాజముఖి సర్వదా దిగ్విజయతా ఫలసిద్ధిరస్తు. సౌభాగ్యవతీ భవ. ఇష్టకామనా మనోకామనా ఫలసిద్ధిరస్తు. నిరంతర ధర్మ కార్యాచరణ జగాల యోగ్యతా ఫలసిద్ధిరస్తు. సపరివార సమేత కోదండ రామచంద్ర స్వామి.
నమస్తే నమస్తే అమ్మ అందరికి.
కళ్యాణోత్సవం ప్రారంభమవుతుంది. మన రామచంద్ర స్వామి వారిని దర్శనం చేసుకోవడానికి వసంత వెంకట కృష్ణప్రసాద్ గారి దంపతులు వేంచేసి రామచంద్ర స్వామి వారిని, సీతమ్మ వారి అనుగ్రహాన్ని పొంది వారు మనందరికీ కూడా అందుబాటులో ఉంటూ మనందరి కార్యాలను నెరవేర్చేలాగా భగవంతుడు వారి ఆరు ఆరోగ్యాలు మరికొద్ది క్షణాల్లో కళ్యాణ మహోత్సవాన్ని ప్రారంభం చేసుకుంటున్నాం. భక్త మహాశయులందరూ కూడా మీకు ఏర్పాటు చేసినటువంటి ఆసనాలలో ఆసీనులై కళ్యాణ మహోత్సవాన్ని తిలకించాలి అని చెప్పి కోరుతున్నాం.
నమస్తే అండి రాజు గారు. నమస్తే సార్. నమస్తే అండి.
ఊళ్ళల్లో ఊళ్ళల్లో ఉన్నాయి సార్, వెళ్తాం. మీకు ఏమైనా అవకాశం ఉంటే ఈవినింగ్ కోటి.
ఈవినింగ్ వస్తున్నాను, ఫోన్ చేస్తాను తప్పకుండా. మంచిదండి, నమస్తే.
స్టేజ్ మీదకి రావాలి. మనసి ఉత్సాహ దేని కొరకు? గోత్రం గోత్రాభివృద్ధ్యర్థం వంశం వంశాలయ నువ్వు ఉత్తిష్ట. ఎలా ఎందుకు లేపాలి అంటే నీకు ఒక కర్తవ్యం ఉందయ్యా, రాజ్య పాలన, భక్తుల పాలన చేయాలి అని చెప్పి విశ్వామిత్రుడు మనకు సుప్రభాతంలో మొట్టమొదటిగా వినిపిస్తుంటారు. వెంకట వేగం చేత అలా తోడుకొని వచ్చిన తర్వాత కళ్యాణ మహోత్సవంలో మిగతా భాగం ప్రారంభమవుతుంది. ఇప్పుడు రామచంద్ర స్వామి వారికి ఆభరణాలు సమర్పిస్తున్నాం. బాగా
గట్టిగా చెప్పాలండి, జై శ్రీరామ్. ఇంకా గట్టిగా చెప్పాలి, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఋషికేశ మహాపురుష పూర్వద వనమాలేకదేశారంగే జంగే చక్రే జనందకే శ్రీమాన్ నారాయణ విష్ణు వాసుదేవో విరక్ష.
రక్షాబంధన ముహూర్త శుభ ముహూర్తోస్తు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చప్పట్లు కొట్టాలండి. జై శ్రీరామ్. కూర్చం దేవస్య మదే మహిత్వమన్వష్టవందే పుఠే దేవిత్వరజసే పృథివ్యా విష్ణార్దేవత్వం పరమస్య విత్సేః. పాద ప్రక్షాళన ముహూర్త శుభ ముహూర్తోస్తు. తతః వరస్య చందనాది వస్త్రాభరణాని దద్యాదు. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగరీషణే ఈశ్వరీం సర్వభూతానాం తామిహ భక్వయే శ్రయం. పాద ప్రక్షాళన ముహూర్త సమయమందు పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. రాజా రామచంద్ర భగవానుకే. ఇమం వస్త్రాన్ని భీమసావసాదే యవానక్షత్రావంతవాహదర్గాః అవాదృతన్మదాన విశ్వా పతేన మిత్రావరుణా సతీతే. పదే పరమే మధ్వత్సః ప్రదద్యష్టస్తవ దేవేర్యాయ మృగాన భీమకుతరాగిరిష్టాః యస్య విజిత్తి చ విక్రమణేషు అధిక్షయంతి భువనాని విశ్వా పరమాత్రయా తనువాహృదాన నతే మహిత్వమన్వష్ణవంతి విష్ణోర్దేవత్వం పరమస్య విత్సేః విచక్రమే పృథివీ మేషయేతాం క్షేత్రాయ విష్ణుమనుషేతి సస్యన్ కృపాసోऽస్య గీరయోజనాదः.
అదే.
శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ శ్రీరామ్ జై శ్రీరామ్. యజ్ఞోపవేదధారణ ముహూర్త శుభ ముహూర్తోస్తు. యజ్ఞోపవేదధారణ ముహూర్త శుభ ముహూర్త. ప్రజాపతేత్యత్సహజం పునః
పంపించి వారి యొక్క పూర్వీకుల యొక్క గోత్రము వారి
ఓం అచింత్య పరమిత శక్త్యా ప్రియమాన మత్సమాత్ర పార్శ్వ భూర్తనైవదాల్వచ్ఛేది సింధు అవంత్యాది అనేక విశేష దేశ భాష భూమిబాల విచిత్రతే ఆమోద ప్రమోద సమ్మోద వైకుంఠలోకేషు సాలోక్య సామీప్య సారూప్య దశ పూర్వేషాం దశాపరేషాం మత్తంస్యానాం పితౄణాం నరకాదిత్తేర్య శాశ్వత శ్రీ వైకుంఠలోక ప్రాప్త్యర్థం శ్రీ పాంచరాత్ర భగవశ్చాష్ట దివ్యాగమోక్త ప్రకారేణ సాలంకృత హిరణ్యోదక ధారాపూర్వక కన్యాదానమహం కరిష్యే. చెప్పండి అందరు కూడా. కన్యాం కనక సంపన్నాం కనక ఆభరణై యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయ మహాలక్ష్మీం ఇమాం కన్యాం తుభ్యం దాస్యామి విష్ణవే గృహాణం జగదాం యోగక్షేమాయ పురుషోత్తమ కన్యాదాన సమయే గోదాన భూదాన తిలదాన హిరణ్య వాసో ధాన్య గుడాని చ రౌప్యం లవణం ఇత్యాహుః దశదాన ప్రకీర్తితః.
తిలదాన హిరణ్య వాసో ధాన్య గుడాని చ రౌప్యం లవణం ఇత్యాహుః దశదాన ప్రకీర్తితః.
కన్యాదానం చేసేటువంటి సమయంలో పది రకాల దానాలు చేస్తే మంచిది అని చెబుతారు. ఆ కన్యాదాన సమయంలో మనకు ఇప్పుడు చెప్పినటువంటిది ఆ పది రకాల దానం మనం చేసినటువంటి పుణ్యఫలం కల విధంగా మనం దానం చేసినటువంటి పుణ్యఫలాన్ని కూడా మనం పొందవచ్చు. ఇప్పుడు జీలకర్ర బెల్ల మనం పెడుతున్నాం అమ్మవారికి స్వామివారికి. ఒకరినొకరు చూసుకునేటువంటి సమయం ఇది. సమయము అభిజిత్ లగ్నం అంటారు. మనకు భద్రాచలంలో రామచంద్ర స్వామి వారికి కళ్యాణం జరిగినటువంటి లగ్నం ఇది, అభిజిత్ లగ్నము. ఈ లగ్నంలో మనము అమ్మవారికి స్వామి వారికి ఇప్పుడు జీలకర్ర బెల్ల ధారణ చేసి ఒకరినొకరు చూసుకునేటువంటి అవకాశాన్ని కల్పిస్తాం.
శ్రీకాంత కుజకుంభ కుంకుమ పరిరంభో గుణానాం నిధే
సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారావధాన
పుడేయః పద్మరాగాయితాః న్యస్తారాఘవమస్తకేత విలసత్కుందః ప్రసూనాయితాః శస్త్రాశ్యామలకామికాంతికలిత యాయంద్రనీలాయితాః ముక్తాస్త శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహిక
పాయాన్న భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీ నారాయణ ధ్యాన సావధాన
నాగాన్ గ్రహాణం ఫలసిద్ధిరస్తు.
శ్రీలక్ష్మీ
జై శ్రీరామ్. గట్టిగా చెప్పాలండి, జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
సంపంగి పూలదండ సీతమ్మ జడ నిండా,
సంపంగి పూలదండ సీతమ్మ జడ నిండా,
జలకమాడి తీరముని భజన చేసితి, ఆ జలకమాడి తీరముని భజన చేసితి.
రామచంద్ర భగవానికి.
నాకు పరమాత్మ రెండు చేతులు ఇచ్చింది, తనకు ఎవరైనా భజన చేస్తూ కీర్తన పాడుతారేమో అనేటువంటి ఆశనట. రెండు చేతులు ఇచ్చింది మన కొరకు మనం పని చేసుకోవడం కాదు, కనీసం ఒక్కసారైనా సరే నా కొరకు ఏమైనా వాళ్ళు భజన చేస్తారేమో అని చెప్పి రెండు చేతులు కొట్టేటువంటి అవకాశం ఇచ్చాడు. నోటితో ఏమైనా కీర్తన పాడుతారేమో, భజన చేస్తారేమో అనేటువంటి అవకాశంతో మాట ఇచ్చాడట. తన స్వ
నమః శ్రీ అనంతాయ నమః శ్రీ గరుడాయ నమః సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే శ్రీ నారాయణ లక్ష్మీ మాతా కీ, మాంగళ్య గౌరీ మాతా కీ, సీతా మాతా కీ జై.
తలంబ్రాలు తెచ్చినటువంటి వారందరూ కూడా ఎవరెవరైతే తలంబ్రాలు తెచ్చారో వాళ్ళందరూ తెచ్చి ఇక్కడ పెట్టారు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. జై సీతారామచంద్ర భగవానుకే, రామచంద్ర భగవానుకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఉంది.
భగవానుకే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పది మంది వెళ్తే మీరు పది మంది అడ్డం.
சென்னவாயிரத்து திருவேங்கடத்துக்கு வைகுத்தம் பிடித்தார் பிடித்தார் பிடிக்கும் சேவர் செவ்வி திருக்காப்பு மின்கண்ட வடிவாயில் வனமார்பே வாழி இந்த மங்கையம் பல்லாண்டு வடிவாசோழ மருத்தரியம் சுடராஜ்யம் பல்லாண்டு కుటుంబానాం సభ్రాతృజానాం చ క్షేమ స్థైర్యధైర్యాభయారోగ్యైశ్వర్యాబ్ధిర్భవస్తు నిత్యం లోకా సమస్త సంతు నిర్భయః.
కావేరీ వర్ధతాం కాలే కాలే వర్షత వాసవః శ్రీరంగనాథో జయత శ్రీరంగ శ్రీకృష్ణ వర్ధతాం.
రంగనాథో జయత శతమానం భవతి శతాయుః పురుషశ్చేంద్రియ కళ్యాణః. స్వామివారి శేష వస్త్ర ఆశీర్వచనంగా కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న దంపతులకు అప్పారావు గారి దంపతులు సర్వస్తోమోతిరాత్రముత్తమ మహద్భవతి సర్వస్యాప్తి సర్వస్య ఇచ్చే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి శతం జీవ శతదా వర్ధమానే చరిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మేణ శతమేవ శతాత్మానం భవతి శతమంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రామచంద్రస్వామి కృపాకటాక్ష కైంకర్య పరంపరా ప్రాప్తిరస్తు. విశ్వదాయ ప్రచోదాయ ధనదాయ మహాధన ధన్యాయ సుధాం దేవీం సర్వకామ్యార్థసిద్ధయే సర్వోత్రధనం.
లైన్లో వచ్చేటోళ్ళందరికీ పూలు ఇవ్వండి.
అక్క డబ్బాల నీళ్ళు.